5,000 మంది డూప్లికేట్ ఉద్యోగులు కాంట్రాక్టు అవుట్సోర్సింగ్లో బయటపడ్డ భాగోతం. ప్రతి నెల సాలరీల పేరిట రూపాయలు 25 కోట్లు లూటి ఆధార్ కార్డు వివరాలు తీసుకోవడంతో వెలుగు చూసిన ఉద్యోగుల మాఫియా. మరి ప్రజాధనం దుర్వినియోగం అవుతున్నా గుర్తించని గత సర్కార్ మరి ఉద్యోగ వ్యవస్థను ఇక పూర్తిగా స్ట్రీమ్ లైన్ చేసేలా డిజిటల్ మానిటరింగ్ చేసేటటువంటి విధంగా చేసేటటువంటి ప్రయత్నంలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తూ ఉన్నది. రాష్ట్రంలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాల మాఫియాను ఆర్థిక శాఖ బయటపెట్టింది. మరి ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న ఉద్యోగుల వివరాలను ఆధార్ కార్డుతో లింకు చేయడంతో అసలు నిజాలు వెలుగులోకి వచ్చాయి. కాంట్రాక్టు అవుట్సోర్సింగ్లో ఏకంగా 5,000 మందికి పైగా డూప్లికేట్ ఉద్యోగులు ఉన్నట్లు తేలింది. అసలు అక్కడ ఉద్యోగులే లేకుండా పేర్లు సృష్టించడం ఒక ఎత్తు అయితే, ఒకే వ్యక్తి పేరుతో 2-3 చోట్ల జీతాలను తీసుకుంటున్న విషయం బయటపడింది. ప్రభుత్వంలో పర్మనెంట్ ఉద్యోగం చేస్తున్న వారు సైతం అవుట్సోర్సింగ్ ఏజెన్సీల ద్వారా తాత్కాలిక ఉద్యోగులుగా నమోదైనట్లు అధికారులు గుర్తించారు. కొన్ని ఏజెన్సీలు ఆయా శాఖల్లోని కొందరు అవినీతి అధికారుల అండదండలతో ఈ దందా సాగిస్తున్నట్లు మరి స్పష్టమవుతుంది. ప్రాథమిక అంచనాల ప్రకారం కేవలం ఈ బోకస్ ఉద్యోగుల జీతాల పేరిట ప్రతి నెల దాదాపు 25 కోట్లు పక్కదారి పడుతున్న సమాచారం. అంటే ఏడాదికి సుమారు రూపాయలు 250 కోట్ల ప్రజల సొమ్ము అక్రమార్కుల జేబుల్లోకి వెళ్తున్నది. ఇంత పెద్ద మొత్తంలో ప్రజాధనం దుర్వినియోగం అవుతున్న గత సర్కారు హయాంలో ఎవరు గుర్తించకపోవడం అనేటటువంటిది గమనార్హం అనే ఒక వార్త మనం చూస్తూ ఉన్నాం. దయచేసి ఆగండి, వీళ్ళ భరతం పడదాం. రైట్. కాగా కేవలం కాగితాల మీద లెక్కలు చూపిస్తూ క్షేత్రస్థాయిలో లేని సిబ్బందికి జీతాలు చెల్లిస్తున్న విషయాన్ని తెలుసుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం సీరియస్ అయింది. వెంటనే సమగ్ర విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని కూడా ఆదేశించినట్లు మనకు తెలుస్తూ ఉన్నది. అన్ని స్థాయిలోనూ అవుట్సోర్సింగ్ వ్యవస్థ. రాష్ట్రంలో 5,21,692 మంది రెగ్యులర్ ఉద్యోగులు ఉండగా వారికి సమానంగా అంటే 5 లక్షల మందికి పైగా కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ సిబ్బంది పనిచేస్తున్నారు. అంటే ప్రభుత్వం తన పాలనా పరమైనటువంటి అవసరాల కోసం సగానికి సగం తాత్కాలిక సిబ్బందిపైనే ఆధారపడుతున్నది. మరి రాష్ట్రంలోని మొత్తం 31 ప్రభుత్వ శాఖలను పరిశీలిస్తే అందులో 9 శాఖల్లో పర్మనెంట్ ఉద్యోగుల కంటే అవుట్సోర్సింగ్ సిబ్బంది అధికంగా ఉన్నారు. ప్రజలకు నేరుగా సేవలు అందించాల్సినటువంటి కీలక విభాగాల్లోనే ఈ పరిస్థితి ఉన్నది. ఈ శాఖల్లోనే ఎక్కువగా అవకతవకలు జరిగినట్లు మరి మనకు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరి రెగ్యులర్ సిబ్బంది కొరతను సాకుగా చూపి ఏజెన్సీలు ఇష్టారాజ్యంగా పేర్లను నమోదు చేసి బిల్లులు పెడుతున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. మరి ఏజెన్సీల పనితీరుపై, నియామక ప్రక్రియ పైన సరైన పర్యవేక్షణ లేకపోవడం ఈ భారీ కుంభకోణానికి ప్రధాన కారణమని కనిపిస్తున్నది. అందుకే ఈ వ్యవహారాన్ని రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత తీసుకున్నది. డూప్లికేట్ ఉద్యోగులను ఏరివేయడంతో పాటు భవిష్యత్తులో ఇలాంటి అక్రమాలను తావు లేకుండా ఉద్యోగ వ్యవస్థను పూర్తిగా ప్రక్షాళన చేయాలని నిర్ణయించింది. ఇకపై జీతాల చెల్లింపులో మాన్యువల్ విధానానికి స్వస్తి పలికి పూర్తి స్థాయిలో డిజిటల్ మానిటరింగ్ విధానాన్ని అమల్లోకి తీసుకొస్తున్నది. ప్రతి కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ ఉద్యోగి వివరాలను ఆన్లైన్ నమోదు చేయడంతో పాటు బయోమెట్రిక్ హాజరు ఆధారంగానే వేతనాలు చెల్లించేలా పకడ్బందీ చర్యలు చేపడుతున్నది. ఈ చర్యలతో ప్రభుత్వానికి వందల కోట్ల రూపాయలు ఆదా కావడంతో పాటు అర్హులైన వారికి న్యాయం జరుగుతుందని అధికారులు భావిస్తున్నట్లు తెలుస్తూ ఉన్నది. ఇక చూడు ఎంత దుర్మార్గం జరిగిందో. ఇది ఎప్పటి నుంచి జరుగుతున్నది? ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుంచి జరుగుతున్నట్లు ఈ దుర్మార్గం. దాన్ని ఇప్పుడు దుయ్యబట్టే విధంగా మరి చర్యలు తీసుకుంటున్నట్లు మనకు తెలుస్తూ ఉన్నది. మరి ఇలాంటి తప్పకుండా చర్యలు తీసుకోవాలా. ఇలాంటి చర్యలు తీసుకుంటేనే తప్ప మనకు ఆల్రెడీ చాలామందికి న్యాయం జరిగేటటువంటి అవకాశం లేదు. ఇలా రెండు తెలుగు రాష్ట్రాలలో నిరుద్యోగ వ్యవస్థ విపరీతమైనటువంటి పెరిగిపోయింది. 5 లక్షల మంది డూప్లికేట్ ఉన్నారంటే వాస్తవానికి ఎంత దారుణంగా డబ్బులు దుర్వినియోగం అవుతా ఉందో చూడు. అక్కడ పని చేయకుండా ఉట్టిగానే డబ్బులు తీసుకునేటటువంటి వాళ్ళు కొంతమంది అయితే, పని చెయ్యకుండా ఎవరు లేకుండా కొంతమంది ఉన్నతాధికారులు దొబ్బేసేటటువంటి విధానం ఇదంతా కూడా మరి గత ప్రభుత్వం చేసినటువంటి వ్యవహారమా, అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసినటువంటి వ్యవహారమా, ఇక రాబోయే రోజుల్లో మనం తెలుసుకొని తప్పకుండా దాన్ని ప్రజలకు అందించే మార్గాన్ని మాత్రం చూద్దాం.